ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలు మే 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు తెలిపారు. సోమవారం ఈవో కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 7వ తేదీ వైశాఖ శుద్ధ దశమి బుధవారం నుండి 13వ తేదీ బహుళ పాడ్యమి మంగళవారం వరకు 7 రోజుల పాటు శ్రీ అనంతలక్ష్మి సత్యవతి అమ్మవారు శ్రీ సత్యనారాయణ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని, 8వ తేదీ రాత్రి 9:30 నిమిషములకు స్వామివారి కళ్యాణం జరుగుతుందని తెలిపారు. అన్ని శాఖల అధికారులు పర్యవేక్షణలో వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు.
ఈ నెల 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు జరుగు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీ దేవి యొక్క కళ్యాణం వారం రోజులు దిగ్విజయంగా జరగబోతోంది. ఈ కార్యక్రమానికి మన వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ గారు, ఆలయ సిబ్బంది, వైదిక కమిటీ సభ్యులు, వేద పండితులు, వ్రత పురోహితులు, అర్చకులు, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ వారు, అంటే లైన్ డిపార్ట్మెంట్స్లో ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ, దేవాదాయ శాఖ మరియు ఆర్ఎన్బి, ఏపీఎస్ఆర్టీసీ, ఎక్సైజ్, ఎలక్ట్రికల్, ఏపీఎస్ఈడిసి అన్ని డిపార్ట్మెంట్ల వారి యొక్క సౌజన్యంతో సహకారం ఈ కార్యక్రమాలను నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాలు వరుసగా మొదటి రోజు 7వ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం 4 గంటలకు అణివేటి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట అనే కార్యక్రమం సాయంత్రం 4 గంటల నుంచి ప్రారంభమవుతుంది. తదుపరి గణపతి పూజ, ఉలూకల గౌరీ పూజ, పేరంటాండ్లకు వాయనములు ఇచ్చుట అనే కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును. తదుపరి రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవము పెండ్లి పిలుపులు జరుగును. రెండవ రోజు అయినటువంటి 8వ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఉదయం 9 గంటలకు స్వామివారి సన్నిధిలో అణివేటి మండపం నందు గణపతి పూజ, దీక్షా వస్త్రధారణ, అంకురార్పణ, కంకరధారణ, ధ్వజారోహణ అనే కార్యక్రమం జరుగును.
తదుపరి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పలకపై గ్రామోత్సవము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును. మూడవ రోజైనటువంటి 9వ తేదీన శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం 5 గంటలకు ప్రధాన ప్రవేశ స్థాళిపాక హోమములు, రాత్రి 6:30 అరుంధతి నక్షత్ర దర్శనము, రాత్రి 9 గంటలకు రావణ వాహనంపై గ్రామ ఉత్సవము జరుగును. పండిత సత్కారములు, రాత్రి 9 గంటలకు పొన్నవాహన సేవ ఈ కార్యక్రమం జరుగును. ఐదవ రోజున అనగా 11వ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందు అక్కడ ఉన్నటువంటి మండపంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు అనంతలక్ష్మి సత్యవతీదేవి వారులకు వనవిహార మహోత్సవ కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి సాయంత్రము 4 గంటలకు రథోత్సవ కార్యక్రమం ప్రారంభమవును. 4 గంటల నుండి ఆ కార్యక్రమము రాత్రి 8 గంటలకు నిర్విఘ్నంగా గ్రామ ప్రజలందరికీ కూడా సక్రమంగా జరుగుటకు అన్ని వసతులను కల్పించడం జరిగింది. 12వ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ రోజున ఉదయం 5 గంటలకు శేషహోమము, కంద కొట్నాలు, ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు చక్రస్నానము పంపానది వద్ద జరుగును. పంపానది వద్ద మనకు ప్రస్తుతము నీటి వసతి అంతా కూడా సక్రమంగానే సరిపడగానే ఉన్నది. సాయంత్రం 4:30 అణివేటి మండపం వద్ద నాకబలి, దండి ఆడింపు, ధ్వజారోహణము మరియు కంకణ విమోచన కార్యక్రమం జరుగును. ఆఖరి రోజు 13వ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు మన అనంత లక్ష్మీ సత్యవతీ దేవి గారికి శ్రీ పుష్పయోగ మహోత్సవములు జరుగును. ఆ మహోత్సవం అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. తదుపరి వచ్చినటువంటి ముత్తైదు అందరికీ కూడా జాకెట్ గుడ్డలు పంపిణీ కార్యక్రమం జరుగును. ఇవి వారం రోజులు జరిగేటటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం యొక్క దినచరి కార్యక్రమ వారం రోజులు.